సిద్ధేశ్వరాయ ధీమహి తన్న కాళీ ప్రచోదయాత్. నారాయణి సిద్ధేశ్వరి కాళీ అయి అవతరించాలని సంకల్పించింది. సిద్ధయోగిని రమ్యానంద భారతి స్వామిని ఉపకరణమైంది. ఇక ఆ ప్రత్యంగిర పక్కన నిల్చుంది. వారాహి ఇది నా చోటే కదా అంది. దశ మహావిద్యా దేవతలు మూర్తీభవించారు. గ్రామదేవత ముత్యాలమ్మ ఇక్కడే నేను ఉంటాను అంది. భైరవుడు నాతో నాలో ఎప్పుడూ ఉంటాడు. హనుమంతుడు రక్షణకే గదాధారి అయి వచ్చాడు. ప్రత్యేకంగా అమ్మవారి దశ మహావిద్యలు ఇక్కడ ప్రకాశిస్తున్నాయి, అద్భుతంగా భాసిల్లుతున్నాయి, విరాజిల్లుతున్నాయి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుచల స్పందితుమపి. అతస్వాం చాతిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.
దయచేసి
ఆనందిస్తారు, సంతోషిస్తారు. అయితే ఎలా పూజించాలి, ఏ రకంగా పూజించాలి? ఈ సూత్రం అందరూ చెప్పుకుంటూ ఉంటారు, ప్రస్తావిస్తూ ఉంటారు. మహిళల గౌరవాన్ని గురించి మాట్లాడేటప్పుడు ప్రధానంగానూ లేనటువంటి అద్భుతమైనటువంటి సూత్రం, మన హిందూ ధర్మానికి మూలమైనటువంటి సూత్రం ఈ సూత్రం. దీన్ని చాలామంది చాలా సందర్భాలలో ప్రస్తావిస్తూ ఉంటారు. అయితే ఎలా పూజించాలి, ఎలా గౌరవించాలి అని అంటే తప్పకుండా మీరందరూ కూడా చూడవలసిన, పాల్గొనవలసిన, ఆచరించవలసినటువంటిది ఏంటో దశ సహస్ర సువాసిని పూజ కార్యక్రమం జనవరి 6న జరగబోతూ ఉన్నది. అందులో పాల్గొంటే.